హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు ముందుకు ఒక మంచి రెసిపీతో తెస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. నేను మసాలా వడ పులుసు అయితే పెట్టానండి. మరి టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. మీలో మసాలా వడతో పులుసు పెట్టుకోవచ్చు అని అందరూ తెలుసు, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఇంట్లో కాయగూరలు ఏవి లేనప్పుడు ఒళ్ళు ఉల్లిపాయ టమాటా ఉందనుకోండి, ఇలా మనం బయట నుంచి మసాలా వడ తీసుకొచ్చి పులుసు అయితే పెట్టుకోండి. మరి టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇంట్లో కాయగూరలు అయితే ఏమీ లేవండి, ఓన్లీ ఉల్లిపాయ టమాటా ఉన్నాయి. అందుకని చెప్పి బయట నుంచి మసాలా వడ తీసుకొచ్చానండి. ఒక 4 వడ అయితే ఇలా వడ తీసుకొచ్చాను కదా. ఇప్పుడు మనం ప్రాసెస్ అంతా చూసేద్దాం. నెక్స్ట్ చిన్న చింతపండు అయితే మనం వాటర్లో వేసి నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ చింతపండు అనేది సైడ్కి పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకుని ఒక 5 స్పూన్ల నుంచి 6 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలండి. నూనె కూడా హీట్ ఎక్కుతున్నప్పుడు ఒక పావు స్పూన్ జీలకర్ర, పెద్దది ఒక ఆనియన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ కూడా మనం మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. స్కిప్ చేయకుండా వేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మనకి గోల్డ్ కలర్లో అయితే ఫ్రై అవ్వాలండి. అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా అనేది మనకి ఫ్రై అవుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూస్తారు కదా, ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పెద్ద ఒక 2 టమాటా తీసుకొని కొంచెం కలర్ ఉన్నవి తీసుకుని మనకి కలర్ కూడా బాగుంటుందండి చూడడానికి అనేది. ఇలా 2 టమాటా శుభ్రంగా కడిగేసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా అనేది మనకి గుజ్జులాగా అయితే అవ్వాలి. ఇలా టమాటా వేసుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టేసుకుని టమాటా అనేది తొందరగా అనేది మనకి సాఫ్ట్గా అయితే అయిపోతాయి. మధ్య మధ్యలో చూస్తూ మూత తీస్తూ మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఫ్రైడమ్ ఆయిల్తో తక్కువ నూనెతో ఎక్కువ వంట అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, మనం వేసింది కొంచెం నూనె అయినా మనకి బయటకైతే రిలీజ్ అవుతుంది నూనె కూడా. చూసారు కదా, టమాటా కూడా మనకి గుజ్జులాగా అయితే అవుతున్నాయి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసుకోవాలి. స్కిప్ చేయకుండా వేయండి పెరుగు అనేది. నెక్స్ట్ మన టేస్ట్ సరిపోయినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనకి మసాలా వడలో ఉప్పు అనేది ఉంటుంది, కారం అనేది ఉంటుంది కదా, చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మసాలాలు పెరుగు అనేది ఫ్రై అవ్వడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలాగా మూత పెట్టేసుకుందామండి. ఇంకొంతసేపు మూత పెట్టుకుంటే టమాటా అనేది ఇంకా కొంచెం గుజ్జులాగా అవుతాయి. టమాటా ఆనియన్స్కి మనం వేసిన స్పైసెస్ అన్నీ బాగా పడతాయి. చూసారు కదా ఎలాగైతే.
మంచి స్మెల్ అయితే చూసారు కదండి. ఇవన్నీ ఇలా గుజ్జులాగా అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి, అది రసం తీసి వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకొని మన గ్రేవీకి సరిపోయినంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను 200 ml water అయితే యాడ్ చేస్తున్నాను. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ అయితే 99% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారండి. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సపోర్ట్ చేస్తున్నాను ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. మీరు వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయని మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేయించిన జీలకర్ర, ధనియాల పొడి కలిపి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కండి వేసి వేయలేనంత పులుపుకి బ్యాలెన్స్ అవుతుంది. టేస్ట్ అనేది డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. బెల్లం కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని నెక్స్ట్ మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. మన గ్రేవీ అనేది బాగా బాయిలింగ్ అయితే అవ్వాలండి ఒక 5 మినిట్స్ అయితే. ఇలా గ్రేవీ బాయిలింగ్ అయిన తర్వాత ఆల్రెడీ మనం మసాలా వడ అయితే తీసుకొచ్చాం కదండి, మసాలా వడ అనేది వేసేసుకోవాలి. ఎక్కువసేపు వడ వేసిన తర్వాత మనం బాయిలింగ్ చేస్తే మనకి పేస్ట్ అనేది అయిపోతుంది. ఒక 2 మినిట్స్కి దించేస్తాం అనుకున్నప్పుడు వడ వేసేసుకోవాలండి. మసాలా వడ అనేది వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మనకి ఆ గ్రేవీ అంతా వడకు బాగా పడుతుందండి, బాగుంటుంది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా చూస్తున్న నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు లేటు, వెంటనే మసాలా వడ తీసుకొచ్చి ఇలా పులుసు అయితే పెట్టుకోండి. మరి టేస్ట్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇంక టేస్ట్ అయితే నాకు మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. కిచెన్ అంతా మంచి అరోమాతో నిండిపోయిందండి. చూసారు కదా, వడ అనేది మనం గ్రేవీలో కుకింగ్ అయిన తర్వాత మనకి డబుల్ అయితే అవుతుందండి సైజ్ అనేది. ఆ గ్రేవీ అంతా వడ అనేది బాగా పీల్చుకుంటుంది. ఎక్కువ మిక్సింగ్ చేసినా మనకి వడ అనేది చెదురు అయితే అయిపోతాయి. ఎంత బాగుంది కదా, నాకు ఇప్పుడే నోట్లోంచి వాటర్ అయితే వస్తుందండి. మనకి ఆల్రెడీ చూసారు కదా, సైడ్ నుంచి ఆయిల్ కూడా రిలీజ్ అయితే అవుతుంది. నేను ఇలా కొంచెం సన్నగా కట్ చేసుకొని కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని ఒక్క నిమిషం అయితే మూత పెట్టుకుందామండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. కరివేపాకు ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది మనకి. నెక్స్ట్ చూసారు కదా, మనకి సైడ్ నుంచి ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇది వేడిగా ఉన్నప్పుడు తిన్న టేస్ట్ బాగుంటుంది, చల్లగా తిన్న తర్వాత కూడా మనకి టేస్ట్ అయితే బాగుంటుందండి. మీలో సుబ్బయ్య గారి హోటల్లో పునుకుల పులుసు అనేది అందరూ టేస్ట్ చేస్తారు, నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అంతకు మించి ఇంకా బాగుంటుందండి. ఇంకెన్ని కూరలున్నా మీరు పక్కన పెట్టేసి ఈ మసాలా వడ పులుసు అయితే వేసుకొని తింటారు. ఇంట్లో ప్రతిరోజు ఇదే చేయమంటారండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ బాగా నచ్చుతుంది.
నేను టేస్ట్ అయితే చేస్తాను. ఇంకా నేనైతే రైస్తో టేస్ట్ చేస్తానండి. మనకి రైస్కి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, పుల్కాకి బాగుంటుందండి. మన గ్రేవీ అయితే ఉంటుంది కదా, చూసారు కదా ఇలా వడ కొంచెం గ్రేవీ వేసుకొని ఆహా ఇంకెంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. వడ అలా సైడ్కి పెట్టుకొని గ్రేవీ కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటేనండి ఆహా ఇంకా అమృతమే అమృతం, అంత టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీలో ఎప్పటి వరకు టేస్ట్ చేయకపోతే వడ పులుసు అనేది టేస్ట్ చేయండి. మసాలా వడ అనేది మనం వడలో ఉన్న మసాలా వేసి సరిపోద్దండి. ఇంకా ఎక్స్ట్రా మనం మసాలాలు ఏవి ఏవి యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. ఇంక నాకు నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదండి, అంత టేస్టీగా ఉంది. వడ కూడా మన గ్రేవీ అనేది బాగా పట్టిందండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. నేనైతే ఇలా ప్లేట్ అయితే ఖాళీ చేసేస్తాను. Okay friends, bye bye.